నా పేరు కవిత. సంస్కృత ప్రచారం, భగవద్గీత ప్రచారం వెయ్యికి పైగానే చేసినాం పారాయణాలు. గీతా పారాయణం మామూలుగా పౌరోహిత్యం కూడా చేపిస్తుంటాం. పౌరోహిత్యంలో యజ్ఞం ప్రధానం ఉంటుంది. ఆ యజ్ఞ కార్యక్రమంలో కూడా మేము వెళ్తూ ఉంటాం. మా వారి పేరు తిరుమలేష్. ఆయన కూడా సంస్కృత ప్రచారం, భగవద్గీత ప్రచారం, వైదిక ధర్మ ప్రచారం అండి. మా వారు ఇప్పుడు సరస్వతి శిశు మందిరంలో చేస్తున్నారు. మేము సంస్కృత భాష నేర్చుకున్నది ముప్పై సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నామండి. అంటే మేము చిన్నగా ఉన్నప్పుడే మా మేనమామ కాశీ గురుకులంలో తీసుకొని అక్కడ వెళ్ళి ప్రవేశపెట్టారనమాట. మేము మా అమ్మకి నలుగురు ఆడపిల్లలే సంతానము. చాలా పేద కుటుంబం మాది. మా అమ్మ పేరు సుమిత్ర, నాన్న పేరు జంగిరెడ్డి. వాళ్ళు వ్యవసాయం. మహబూబ్ నగర్ జిల్లా కొందుర్గు మండలం ఎదిరా అనే గ్రామంలో మేము పుట్టినాం. నాన్న వ్యవసాయం. అమ్మ నాన్న నుంచి కష్టపడే తత్వమే. ఇంకా రైతు ఎలా ఉంటారండి, ఇంకా రైతు అనేదే కష్టపడితేనే జీవితం సాగుతుంది కదా. కాకపోతే మేము వేదం చదవాలి అలాంటి ఆలోచన మాత్రం మా మేనమామ గారు బాగా ప్రసిద్ధులు, వారు కూడా విద్వాంసులు. మర్రి కృష్ణారెడ్డి అని దిల్సుఖ్ నగర్లో ఉంటారు, బాగా ప్రచారం చేస్తారు వారు. వేదం కూడా అనువదించ వేదాల పైన కూడా ఆయన బాగా తెలుగులో అనువాదం చేయడము, మనుస్మృతిని కూడా అనువాదం చేశారు ఈ మధ్యలోనే. మా విద్యాభ్యాసము మేము ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు బొంతపల్లిలో జరిగిందండి, వన్ ఇయరు. తర్వాత ఇక్కడ షాద్నగర్లో మలయాళ స్వామి ఆశ్రమంలో కూడా ఉన్నామండి. అక్కడ కూడా మేము కొంత విద్యను అభ్యసించాము. తర్వాత మళ్ళీ మా మేనమామ ఏమనుకున్నారంటే ఇంకా ఇక్కడికంటే ఇంకా కాశీలో వేద పాఠశాలలో వే అక్కడ పంపిస్తే బాగుంటుంది కదా, ఇక్కడ పిల్లలు చాలా మంది ఉన్నారు, మంచిగా నేర్చుకుంటారు, అన్ని విధాలుగా బాగుంటుంది అనేసి అక్కడ పంపించారు. నలుగురిని అక్కడే పంపించారు. నలుగురం అక్క చెల్లెళ్ళం, నేను సెకండ్. మేము అక్కడ పన్నెండు సంవత్సరాలు ఉన్నాము. వచ్చాక వన్ ఇయర్ వరకు కాలేజీలో కూడా చెప్పాను. తర్వాత బీఎడ్ చేయడానికి శృంగేరి వెళ్ళినాము. ఇంకా ఆ మధ్యలోనే ఒక సమ్మర్ క్యాంపు వెళ్ళినప్పుడు అతను మహోదయ పరిచయం అయినారు, మా వారు పరిచయం అయినారు. అక్కడ జరిగిన సందర్భం అంటే అక్కడ సమ్మర్ క్యాంపు లాస్ట్కి అంటే ఆ రోజు సమారోప కార్యక్రమంలో ఒక గీతం పాడినాను నేను. ఆ గీతం అనేది నాకు బాగా నచ్చింది అనమాట. నచ్చి వాళ్ళ ఫ్రెండ్తో ఫోన్లో తీసుకున్నారు, ఫోన్లో కూడా అదే పెట్టుకున్నారు, రింగ్ టూన్ అదే పెట్టుకున్నారు. సరే, ఒక సంస్కృత భారతిలో ఒక మహోదయం ఉండి ఆయన ఏమన్నారంటే, ఈ అమ్మాయి నచ్చిందా మీకు అని అన్నారనమాట. అప్పుడు సరే పెద్దవాళ్ళు ఏది నిర్ణయిస్తే అదే అవుతుంది కదా, భగవంతుడు ఎట్లా నిర్ణయించాడో అనేసి సరే చూడండి అని చెప్పినారు. అయితే ఆయన మా బావకు ఫ్రెండ్ అనమాట. మా బావ ఈయనతో మళ్ళీ సంప్రదించి అలా పెళ్లి సూపులు అవి జరిగి పెళ్ళి. మా వారి గొప్పతనం అంటే ఓపిక బాగుంటుంది. ఎప్పుడు సంస్కృత ప్రచారం చేయాలి, హిందూ ధర్మ ప్రచారం చేయాలి, ప్రతి మనిషిలో కూడా సంస్కృతాన్ని చేర్చాలి అనే ఒక ఆలోచన మాత్రం బాగుంటుంది. హిందూ ధర్మ ప్రచారం, భగవద్గీత, హనుమాన్ చాలీసా, ఏదైనా మన సంస్కృతి సాంప్రదాయానికి సంబంధించింది బాగా ఆయనకు శ్రద్ధ అనమాట. సంస్కృతం, భగవద్గీత ఆయన పదివేల మందికి పైగానే నేర్పించారు. ఇంట్లోకి లేదంటే ఎక్కడైనా ఏదన్నా కార్యక్రమాలు జరిగినప్పుడు, ఏదైనా ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు అక్కడ వెళ్ళి కూడా వాళ్ళను ఉద్బోధించడము, వాళ్ళలో గీతా పారాయణం, గీత కోసం చెప్పడము, సంస్కృతం పట్ల అభివృద్ధి కలిగించడం అది చేస్తాడు. సంస్కృత సంభాషణ మాత్రం బాగా సరళంగా నేర్పిస్తారు, అభినయం చేస్తూ నేర్పిస్తారు. జనాలకి ఇంకా ఇంట్రెస్ట్ కలగాలి. ఎందుకంటే సంస్కృతం అంటే ఏదో బ్రాహ్మణ్స్ చదివే అది ఆ వర్డ్స్ మనకు పలకనికే రాదు, అదేదో కఠినమైన భాష అని ఒక ఆలోచన పేర్కొని పోయింది జనాలలో. అది మహోదయ ఎలా చెప్తారంటే, అబ్బా ఇంత సరళంగా ఉందా సంస్కృత భాష, మనం ఎన్ని రోజులు నేర్చుకోలే, ఏదో ఎలాగోనో ఉంటుందా భాష, మనకేం పలకనీకే రాదు, ఏమి రాదు, అదేదో దేవతల భాష, బ్రాహ్మణ్సే చదువుతారు అనే ఒక ఆలోచన ఉండేది కదా. అది మహోదయ క్లాస్కి వస్తే అదంతా మర్చిపోతారు. అబ్బా ఇంత మధురమైన భాష, ఇంత సరళమైన భాషనా, ఇంత ఇన్ని రోజుల నుంచి మనం దూరం ఉన్నామా అనే ఆలోచనకు వస్తారు జనాలు. అదృష్టమే, పూర్వజన్మ సుకృతం, ఎన్ని జన్మలకైనా ఆయన కావాలి. ఆ దేవుడు రాసి పెట్టినారు నిజంగానే అలా. మరి మాకు ముగ్గురు పిల్లలు. ఫస్ట్ అబ్బాయి పేరు శృతికాంత్, చిన్న అబ్బాయి పేరు రిషికాంత్, లాస్ట్ పాప వేదాంజలి. మా విజయాన్ని మా భర్తకి అంకితం చేస్తానండి. ఏ పని చేసినా ఫస్ట్ మీ ఆశీర్వాదం మీ వల్లనే కదా అయ్యింది అని నేను ఆయనకు ఒక కృతజ్ఞత భావన. మహిళలు అనుకుంటే సాధించింది ఏమీ లేదు. ఈ సృష్టికి జగద్ధాత్రియే అమ్మ, అమ్మనే మూల కారణం. కాబట్టి అమ్మ అనుకుంటే అన్నీ సాధించుకుంటాం అంతే. నేను ఆన్లైన్ క్లాసులు మామూలుగా చెప్తూ ఉంటాను. కార్యక్రమాలలో కూడా మా వారితో వెళ్ళి అట్లా ప్రచారం చేస్తాను. ఆయన కంటే తక్కువే, కాకపోతే ఆయన అంటారు బాగా ప్రచారం చేయాలి, వెళ్ళాలి అని. నేను ఆయన ఉంటే నేను వెళ్తాను. సంస్కృత భాష, భగవద్గీత, ఇంకా వేదం చదివినాం కాబట్టి వేదాల పట్ల కూడా అభివృద్ధి కలిగేటట్లు చెప్తాను.